హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాత్రం కావాలి, మీరు ఎంకరేజ్ చేయాలన్నమాట. నేను అప్పుడు మంచిగా వీడియోస్ చేస్తా. ఎక్కువ చూస్తలేరు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు అనేసి నేనైతే ఏదో అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో ఇట్లా తీస్తున్నా. మొత్తం కంప్లీట్గా డే మొత్తం అసలు తీస్తలేదు వీడియో. ఇంకా నేనైతే ఈరోజు ఫోర్ ఓ క్లాక్ అయితే లేచిన. అసలు ఎంత పడుకుందామన్నా అలారం పెట్టినట్టు అలారం పెట్టుకోకముందే మెలకువస్తుంది. మార్నింగ్ టైంలో ఏముంటుందో ఏమో, మార్నింగ్ టైం ఫోర్ ఓ క్లాక్ కానీ రెండు రోజులు లేచినామా ఇంకా మొత్తం ప్రతిరోజు మెలకు వస్తూనే ఉంటుంది. ఇంకా అలారం పెట్టనక్కర్లేదు, అట్లా మెలకు వస్తుంది అనమాట. ఇంకా నేను కూడా అట్లనే మెలకు వచ్చేసింది. ఇంకా త్రీ థర్టీ పావు దక్క నాలుగుకే మెలకు వచ్చింది. ఇంకా కొంచెం సేపు పడుకొని ఇంకా ఫోర్ ఓ క్లాక్ అయితే లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఇప్పుడే ఇంకా తొందరగానే లేచినా కదా అని ఇంకా వంట చేయడానికే వచ్చేసి తర్వాత ఫేస్ వాష్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి వంట చేద్దామని వచ్చేసి ఇంకా అన్నం అయితే పెట్టిన. ఇంకా ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నా అనమాట. ఇప్పుడు నిన్న షార్ట్ వీడియో పెట్టినా చూడండి, ఇదే అనమాట ఆలు ఫ్రై. ఇక్కడైతే చాయ్ అయితే పెట్టేసిన. ఇంకా పాప కూడా లేస్తుంది, ఇంకా కాలేజీకి వెళ్తుంది కదా, ఆమె కూడా ఫైవ్ ఓ క్లాక్ లేస్తుంది. ఇంకా ఇదైతే వంటంతా చేసేసి పాప వెళ్ళిపోయిన తర్వాత నేనైతే చెత్త క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా పాపకి రెడీ చేసి అన్నీ టిఫిను ఆమెకు జడేయడం, ఆమెను పంపించడం అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నా. ఇంకా ఫస్ట్ పైన అంతా క్లీన్ చేసేసి తర్వాత కింద అయితే క్లీన్ చేయాలి. ఊడవడము, రోజు తుడవడం, లేదంటే సన్న దుమ్ము ఉంటుంది, ఖచ్చితంగా రోజు తుడుస్తా. ఇంకా అవన్నీ అయిపోయి నేను కూడా చాయ్ తాగేసిన తర్వాత ఇంకా క్యాబేజ్ ఒక్కటి ఉండే అనమాట. ఇంకా అది కర్రీ అయితే చేసిన, రెండు రొట్టెలు అయితే చేసిన మా హస్బెండ్కి. ఇంకా నైన్ థర్టీకి అట్లా ఇంకా మిగతా పనులన్నీ అయిపోయినాయి. ఇంక ఇక్కడ చెట్లు మొత్తం మంచి మొగ్గలు పట్టినాయి, మల్లె పువ్వులు కనకాంబరాలు కూడా అవుతున్నాయి. ఇక్కడ వచ్చేసి కాకరకాయ చెట్లు ఇవన్నీ మంచిగా అవుతున్నాయి అన్నమాట. ఇంకా వాటర్ పోసి కొంచెం చెత్త అవి ఇవి అయితే తీసేసిన నేను చెట్లల్లో. ఇంకా పప్పాయ చెట్టు కూడా ఇంకా అయింది చూడండి. ఇంక ఇవైతే మంచి నూలు అనమాట. మొన్న వేసిన అందులో తొట్టిలా మంచిగా మొలకలు వచ్చినాయి చూడండి. ఈ చెట్టు ఏమో ముందు నా దగ్గర ఉండే, అది ఇరిగిపోయింది అనమాట, ఖరాబ్ అయ్యి. ఇప్పుడు మంచిగా మొలకొచ్చింది చూడండి, ఎంత బాగున్నాయో. ఇంక ఇది కూడా ఎల్లో పూలు అయితే చూడండి రోడ్ల పైన అక్కడక్కడ ఉంటాయి అదనమాట. చిన్న మొలక తీసుకొచ్చి పెట్టిన నేను శివరాత్రి రోజు, మంచి ఎగురొచ్చింది చూడండి. ఇదేమో ఉసిరి చెట్టు. ఇంకా మల్లె చెట్టు మస్తు పూలు అవుతున్నాయి, సీజన్ కదా ఇది. ఇంకా నేను దేవుడికి ఎడుతున్నాం కదా, ఇప్పుడు కొంచెం పాత ఆకులు అన్నీ ముదిరిన ఆకులు అన్నీ తీసేస్తే మళ్ళీ ఎగురొచ్చి మంచిగా మొగ్గలు వస్తాయి అనేసి నేనైతే ఆకైతే తీసేసి మొత్తం క్లీన్ అయితే చేసేసిన చెట్లన్నీ. ఇంక ఇక్కడైతే బట్టలు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా బట్టలు వేసేసిన తర్వాత ఇంకా కొన్ని పనులు ఉన్నాయి చిన్న చిన్నవి. ఇప్పుడు కొన్ని కలర్ పోయే బట్టలు ఉన్నాయి, అవి కూడా బయట ఉతకాలి. ఇవి వేసిన తర్వాత అవి అయితే ఉతుకుతా. ఇంకా ఇంకా డే మొత్తం తీయడం అయితలేదు, అదే చెప్తున్నా ప్రతిసారి అప్పుడప్పుడు చెప్తా ఉన్నా కదా, డే మొత్తం వీడియో తీసలేను. కొంచెం నిన్న మొన్నటి నుంచి నాకు కొంచెం హెల్త్ బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు two months two and half months నుంచి హెల్తే బాగాలేదు, ఏదో నడిపించినట్ల. ఇంక ఇప్పుడు రెండు మూడు రోజుల నుంచి కొంచెం బెటర్ దాంతో పోలిస్తే. ఇంకా మధ్యాహ్నం కూడా అయిపోయింది అనమాట. నేను ఇది ఒక త్రీ థర్టీకో ఏమో పాప డ్రెస్సులు ఉంటే కుట్లు అయితే వేసిన అనమాట. కుట్లు వేసేది ఉండే కొంచెం లూజ్ అవుతున్నాయి అనేసి రెండు కుట్లు వేసి అయితే పక్కన పెట్టేసిన. ఇంకా ఇంకా ఈవినింగ్ కూడా చాయ్ తాగేసినాము, చెత్త క్లీన్ చేసేసి. ఇంకా నైట్ ఏమో రైస్ వండేసి గోకరకాయ కర్రీ అయితే చేసిన. ఫుల్ తీయలే, అక్కడక్కడ తీసిన అనమాట, వీడియో మొత్తం తీయలేను. ఇదేమో ఈరోజు ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ అనమాట. ఇక మొత్తం బయటంతా క్లీన్ చేసిన ఫస్ట్. చూడండి ఇక్కడంతా కింద కూడా క్లీన్ చేసేసి కడిగి ముగ్గు అయితే వేసేసి వచ్చిన. ఇక్కడ కూడా మొత్తం అంతా క్లీన్ చేసేసిన. ఇంకా ఇంకా ఈరోజు కూడా ఫ్రెష్ అప్ అయిపోయింది. నాకు వీలున్నప్పుడల్లా మార్నింగ్ టైం తొందర లేచినప్పుడు, ఇంక ఈరోజు పాప కాలేజ్కి వెళ్తలేదని నేనైతే అదే టైంకి మేలుకొస్తుంది కదా అనేసి నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఇంకా వెళ్తలేదు కదా అనేసి అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా చాయ్ పై బయట అంతా తుడిచేసిన తర్వాత ఇప్పుడైతే చాయ్ పెట్టి వాటర్ పెట్టేసి కొంచెం అంబలి చేద్దాం ఈరోజు అనేసి ఇంకా అంబలి అయితే చేద్దామని ఫస్ట్ అయితే పాలు వన్ లీటర్ ఉన్నాయి, అవి కాయాలి. నైట్ తెచ్చిర్రు, కాసిన కాసిన తర్వాత అవి ఎందుకో ఖరాబ్ అయినట్టు కొంచెం మీగడ మీగడ టైపు ఎక్కువ ఇట్లా అనిపించినాయి అనమాట, బాగాలేవు అనమాట. అవి నిన్నట్టు ఉన్నాయో ఏమో మరి, ఇంకా పాలైతే బాగాలేకుండే. ఇంకా నేనైతే కాసి పెట్టిన, మొత్తం కాసిన తర్వాత అర్థమైంది. నేనేమో ఫస్టే కొన్ని వాటరు తీసుకొని అందులో కొన్ని పాలు పోసుకొని చాయ్ అయితే పెట్టిన, మిగతాయన్నీ పక్కకు కాసిన అనమాట. చాయ్ నార్మల్గా అయ్యింది మంచిగానే, కానీ పాలు మాత్రం మొత్తం మీగడ మీగడ బొగానికంతా అంటిందనమాట. ఇంకా ఇంక ఇప్పుడు వంట కూడా చెయ్యాలి. ఇందులో నేనైతే కొన్ని కూరలు అయితే నానబెట్టేసి వేస్తున్నా అంబలి వాటర్లో. వాటర్ మరుగుతున్నాయి కదా, నిన్న చెయ్యలేదు అంబలి, ఇంకా ఈరోజు చేద్దామనేది అయితే చేస్తున్నా.
ఇంకెక్కడ తైదా పిండి కావలసినంత తీసుకొని వాటర్ పోసుకొని మెత్త పేస్ట్ లాగా వేసుకోవాలి. వాటర్ కూడా మరిగిపోతున్నాయి. అందులో సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్టే నేను కూరలు వేసినప్పుడే వేసిన అనమాట. ఏ ముక్కలకి బాగుంటుంది, చలి ఈ ఎండాకాలంలో చల్లగా మన హెల్త్కి కూడా మంచిదన్నమాట. తాగాలి, మనకి హెల్త్కి ఏవైతే మంచివో అవి తాగాలి, మనము తినాలి. లేదని ఫాస్ట్ ఫుడ్లు ఎంబడి పోతే మన ఆరోగ్యం మొత్తం డొల్లా. బయటి ఫుడ్ ఎంత తగ్గిస్తే అంత మంచిది మన ఆరోగ్యానికి. ఇంకా కొంచెం చాయ్ అయితే పెడుతున్నా ఇప్పుడు. కొన్ని వాటర్ వేసేసి మళ్ళీ కొంచెం చాయ్ పత్తి చక్కెర వేసేసి నేనైతే పాలే తాగుతున్నా ఇప్పుడు. ఇంకా పెట్టేసి రైస్ అయితే కడిగి పెట్టాలి ఇప్పుడు. ఇంకా అంబలి అయిపోతుంది. ఏం కూరగాయలు లేవు ఫ్రెండ్స్ ఈరోజు కూడా. ఇంకా నేనైతే నైట్ అన్నం వండిన, గోకరకాయ కర్రీ అన్నం వండిన కదా, రైస్ మస్తు మిగిలిపోయింది అనమాట. ఇంకా ఇంకా మార్నింగ్ పులిహోర చేద్దామని అయితే ఇక్కడ చింతపండు అయితే నానబెడుతున్నా, నానబెట్టేసిన అనమాట. ఇంక ఇప్పుడైతే ఏం కూరగాయలు లేవు. నిన్న ఒక క్యాబేజ్ ఉంటూ వండిన, రెండు ఉండే అనమాట. నిన్న ఒకటి వండిన, మార్నింగ్ ఆలుగడ్డ చేసిన, మళ్ళీ కొంచెం తర్వాత క్యాబేజీ చేసిన ఉంటే ఇంకొకటి ఉంది క్యాబేజీ. ఇక మా బాబుకి నిన్న సరిపోలేదు క్యాబేజీ కర్రీ, మంచిగా అయ్యింది, సరిపోలేదు ఇంకా తనకి నిన్న మధ్యాహ్నం అనమాట. ఇంకా మళ్ళీ ఈరోజు ఏం కర్రీస్ లేవు అనేసి కూరగాయలు, ఇంకా కర్రీ కూడా సరిపోతలేదు అనేసి నేనైతే ఇంకా క్యాబేజీ మళ్ళీ చేస్తాను అనమాట. ఇప్పుడు కట్ చేయాలి, ఇంకా కట్ చేయలేదు. ఇవన్నీ ఏదో ఒక టైం తర్వాత పక్కకు పెట్టేసి నేను రైస్ పెట్టి తర్వాత క్యాబేజ్ కట్ చేద్దామని అయితే. ఇంకా అంబలి కూడా మసులుతుంది, చాయ్ కూడా మసిలింది. ఇంకా చాయ్ పోసి ఇస్తా వాళ్ళకి. ఇంకా వాళ్ళు చాయ్ తాగితే నేను క్యాబేజ్ అయితే కట్ చేసుకొని వచ్చి కర్రీ అయితే చేయాలి. ఇంకా బాబు కూడా చాయ్ తాగి రెడీ అవుతాడు స్కూల్కి. స్కూల్ ఎయిట్ ఓ క్లాకే కదా, బస్ తొందరగా వస్తుంది అనమాట. ఇంకా మొన్న పోలేలు చేసినా కదా ఫ్రెండ్స్, ఎవ్వరు తింటలేరు అసలు. నేను ఒక్కదాన్ని ఈరోజు ఒకటి తిన్నా, నిన్న ఒకటి తిన్నా అంతే. నాకు కూడా సద్ది అంటాం కదా మనము, అవి తింటే హెల్త్ కాలుతుంది అసలు. మొత్తం ఇట్లా గొంతులా అంతా ఎదగాలడము, ఫుడ్ పడతలేదన్నమాట.
ఇంకా నేను కూడా ఇంకా తింటలే సరిగా. చేసిన ఒక టెన్ ట్వెల్వ్ అట్లా చేసిన, ఎవ్వరు తింటలేరు. ఇంక ఇక్కడైతే రైస్ కూడా రెడీ అవుతుంది, మెల్లగా ఉడుకుతుంది. ఇంకా ఫ్రెండ్స్ మీరు ఎగ్స్ తింటురా లేదా కామెంట్ అయితే చేయండి. మేమైతే బర్డ్ ఫ్లూ అన్నప్పటి నుంచి అసలు ఎగ్స్ అస్సలు ముడతలేదు. ఎగ్స్ కానీ చికెన్ కానీ అసలు తినక చాలా రోజులైంది. తిన్నప్పుడు ఓన్లీ మటనే తింటున్నాం అనమాట. మా ఇంట్లో ఫిష్ తినరు పిల్లలు, మా హస్బెండ్ కూడా మటనే అంటాడు ఎక్కువ. ఆయనకు ఫిష్ ఇష్టము కానీ పిల్లలు తినరు. ఇంకా నేను మటన్ అయినా తింటా, ఫిష్ అయినా తింటా, కొంచెం కొంచెం, అది కూడా ఇంకా ఎక్కువ కాదు. ఈ మధ్య అది కూడా ఇంకా కొంచెం ఒక నాలుగు పీసులన్నీ అలవాటు చేసుకున్నా కానీ అంతకుముందు ఒక రెండు కూడా తినకుంటటి. ఇక్కడైతే పులిహోర కూడా తాలింపు అయితే పెట్టేసి రెడీ అయిపోయింది. ఇంకా చూడండి క్యాబేజీ కొంచెం టమాటా ఎక్కువ వేసిన అనమాట, ఫ్రై లాగా దగ్గరికి చేసిన. ఇంక ఇక్కడ వచ్చేసి బాబు అయితే తిన్నాడు, వెళ్ళిపోయిండు. లంచ్ బాక్స్ కూడా రెడీగా ఇచ్చేసిన, పులిహోర పెట్టేసి. మామిడికాయ చట్నీతోటి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పులిహోర. మా ఇంట్లో ఉప్మా చేసిన, పులిహోర చేసిన, ఇంకా కొన్ని ఐటమ్స్ కిచిడి చేసిన, ఇంకా మొత్తం మామిడికాయ చట్నీతోటి తినడం బాగా అలవాటు, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా బాబు కూడా తినేసిపోయిండు కదా. ఇంకా తర్వాత బట్టలు వేస్తే అవుతుంటాయి మెల్లగా. కొంచెం వాతావరణం కూడా ఈరోజు చల్లగా ఉంది కదా మార్నింగ్ టైంలో. ఇంకా నేనైతే ఇప్పుడు బట్టలు వేస్తున్నాను అనమాట. తొందరగా వేస్తే తొందరగా ఆరుతాయని. కానీ కొంచెం లెవెన్ అట్లా వచ్చేసరికి మంచిగానే ఎండనే వచ్చింది, టెన్ లెవెన్ వచ్చేసరికి. ఇది పుంటి కూర ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నది డైనింగ్ టేబుల్ పైన. మార్నింగ్ ఇక్కడ వస్తే తీసుకున్నాను అనమాట, ఏం కూరగాయలు లేవని చెప్పినా కదా, తీసుకున్నా ఈవినింగ్ కన్నా అవుతుంది అనేసి. తెంపాలి ఇప్పుడు ఇంకా వీటిని. చూడండి ఇప్పుడైతే ట్వంటీ రూపీస్కి ఫోర్ అయితే ఇచ్చిండ్రు. ఇంక ఇవైతే తెంపేసి ఇక చూడండి, ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈరోజు ఈవినింగ్ ఇల్లు అయితే క్లీన్ చేసేసింది మొత్తం రోబో. నేనైతే బయట ఊడ్చిన. ఇంకా బట్టలన్నీ తెచ్చి మడత పెట్టాలి. ఇంకా నా ఆ లోపల ఈవినింగ్ టైంలో పాప మమ్మీ ఆకలి అవుతుంది వండు ఏదన్నా అంటే, ఏదన్నా వండినా ఇంకా మళ్ళీ చారు లేదు కర్రీస్ ఏం లేవు అనేసి నేనైతే డైరెక్ట్ అన్నం పప్పు టమాటా పప్పు అయితే చేస్తున్నాను అనమాట. రెండు కుక్కర్లోనే పెట్టిన అనమాట. అన్నము కుక్కర్లోనే పెట్టిన, టమాటా పప్పు కూడా కుక్కర్లోనే పెట్టిన.
ఈ తొందరగా వండిన ఫ్రెండ్స్ ఈరోజు ఫైవ్ థర్టీకే. ఇంకా కూరగాయలు లేవు. ఆ పుంటికూర తెంపి పెట్టినా కదా, వండుదాం అనుకున్నా. నిన్నటి నుంచి మొత్తం చారులు ఏం లేవు, గట్టిగా అవుతున్నాయి అనేసి ఇంకా ఇప్పుడైతే అందుకనే టమాటా పప్పు అయితే చేస్తున్నాను అనమాట. టమాటా పప్పు చేసేసి నేనైతే తర్వాత మా హస్బెండ్ వచ్చిన తర్వాత కూరగాయలకైతే పోతా పోదామని అనుకుంటున్నా. చూడాలి వచ్చిన తర్వాత ఏమంటారు. చూడండి పోపు అయితే పెట్టేసిన, టమాటా పప్పు కూడా వేడి వేడి రైస్లో చాలా బాగుంటుంది అసలు టేస్ట్. మార్నింగ్ తెచ్చిన పాలు అవే ఫ్రెండ్స్, అస్సలు మళ్ళీ కాస్తున్నా అనమాట. ఇప్పుడు మార్నింగ్ టూ టైమ్స్ కాసిన, ఇప్పుడు ఒకసారి కాస్తున్నా. చూడండి మునక్కాయలు ట్వంటీ రూపీస్కి త్రీ అయితే ఇచ్చిర్రు. కూరగాయలకు కొయ్యేసి అయితే వచ్చిన అనమాట. ఇప్పుడు సెవెన్ అవుతుంది, సెవెన్ అయిపోయింది, సెవెన్ థర్టీ ఏమవుతుంది. ఇదేమో తోటకూర కవర్ల. బీరకాయలు ఫిఫ్టీ రూపీస్కి వన్ కేజీ అయితే ఇచ్చిర్రు ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ పుదీనా అయితే టెన్ రూపీస్ది. అన్నీ రెండు రెండు అయితే తీసుకున్నాను నేను. క్యాబేజీ, కాలీఫ్లవరు టెన్ రూపీస్కి ఒకటి అనమాట. ఇవి కొంచెం బెటరే, ఇప్పుడు పెద్ద సైజే ఇచ్చిర్రు అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, టెన్ రూపీస్కి ఒకటి. క్యాలీఫ్లవర్ టెన్ రూపీస్కి ఒకటి, ఒకటి ట్వంటీ ట్వంటీ అనమాట. ఈ కొత్తిమీర ఏమో ట్వంటీ రూపీస్కి సిక్స్ అయితే ఇచ్చిర్రు. పెద్దగానే ఉంది కట్టలు. కూర కూడా పొద్దు పెద్దగానే ఉందన్నమాట. అది వచ్చేసి కవర్లో క్యా కాలీఫ్లవరు, క్యాప్సికమ్ అనమాట. ఇంకా అన్ని వంకాయలు, బెండకాయలు అన్నీ అయితే తెచ్చిన తర్వాత తిన్నాము. సామాన్లు అయితే కడిగేసిన. బాయ్.